3, 2, 1.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మే మరువం, మీ అందరికీ మా వందనం.
నా పేరు రమణమ్మ, నెల్లూరు భగత్ సింగ్ కాలనీ. వైఎస్ఆర్ పథకం నుంచి నాకు ఇళ్ల స్థలం వచ్చింది, చేయూత వచ్చింది, పెన్షన్ కూడా వచ్చింది.
నా పేరు సుభాష్, నేను భగత్ సింగ్ కాలనీ వాసిని. నేను బీటెక్ గ్రాడ్యుయేట్ని. వసతి దీవెన, విద్యా దీవెన 2 పథకాలు వచ్చాయి. దాని ద్వారా నేను కాలేజీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పూర్తి చేశాను.
నా పేరు లక్ష్మి అండి. ఇల్లు స్థలం లేకపోతే స్థలం ఇచ్చాడు. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల నుంచి పింఛన్ ఇస్తున్నాడు.
నా పేరు షేక్ సమీనా, నేను టైలరింగ్ చేస్తుంటాను. వైఎస్ఆర్సీపీ నుంచి మిషన్ డబ్బులు, టైలరింగ్ డబ్బులు పడ్డాయి.
నా పేరు కంచుగుమ్మల అనురాధ. పింఛన్ వచ్చింది, జగన్ కాలనీ వచ్చింది, ఫ్లాటు కట్టించారు కూడా, ఇల్లు కాపు నేస్తం వచ్చింది.
నా పేరు రిజ్వానా. నాకు చేయూత పడింది, ఆసరా పడింది. నా చేయూత పడ్డ డబ్బులతో ఇంట్లో చిన్న బట్టల వ్యాపారం పెట్టుకొని నడిపించుకుంటున్నాను.
నా పేరు మస్తాన్. చేయూత వచ్చింది, ఆసరా వచ్చింది, నా కోడలు కూడా ఆసరా వచ్చింది.
నా పేరు కమలమ్మ. జగనన్న పింఛన్ ఇస్తున్నాడు, 5 కేజీలు బియ్యం ఇస్తున్నాడు, 3 లక్షలు పెట్టి నాకు నారాయణలో ఆపరేషన్ చేయించాడు నా నడుము నొప్పికి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
నా ముందర సాయన నిల్చొని ఉన్నాడు, మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా నిల్చోబోతా ఉన్నాడు.
మళ్ళీ తిరిగి ఈ గడ్డ పైన ఇక్కడ నుంచి పోటీ చేసి ఇక్కడ ప్రజలకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలిగించినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ నెల్లూరు ప్రజలకందరికీ నేను హృదయపూర్వకమైన నమస్కారములు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మంచివాడు, సౌమ్యుడు, అన్నిటికన్నా ముఖ్యమేమిటి అంటే నాకు అత్యంత సన్నిహితుడు కూడా. మీ ప్రాంతానికి మంచి చేస్తాడు, మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. సాయన్నను గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా సవినయంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.
వాహన మిత్ర వస్తుంది, మా భార్యకి ఆసరా వస్తుంది. జగనన్నని మేము ఈ రోజు గుండెల్లో పెట్టుకోవడానికి కారణం ఏమంటే, ఆయన మా పిల్లల్ని తన పిల్లలుగా భావించి ఇంగ్లీష్ మీడియం చదివించడమే మాకు గొప్ప భాగ్యం. అలాంటి ప్రభుత్వాన్ని మేము ఎట్ట మర్చిపోతాము? మాది కాదు ముఖ్యం, మా బిడ్డల భవిష్యత్తు కావాలి.
నా పేరు రజియా, మాది వెంకటేశ్వరం భగత్ సింగ్ కాలనీ. పెన్షన్ వస్తుంది, చేయూత వచ్చింది. పెన్షన్తో మందులు, నా సొంత ఖర్చులకి, చేయూత అయితే అంగడి పెట్టుకున్నాను.
నమస్కారం అండి, నా పేరు కొంగల పద్మావతి, నెల్లూరు వెంకటేశ్వరం భగత్ సింగ్ కాలనీ నుంచి మాట్లాడుతున్నాను. జగనన్న నాకు ఇప్పుడు దాకా లేనిది సొంత ఇల్లు కేటాయించారు. నా పేరు మీదే వచ్చింది కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మీ ద్వారా మా అమ్మకి 2 లక్షల ఆపరేషన్ కూడా చేపించుకున్నాను, అది ఇంకా సంతోషంగా ఉంది.
నా పేరు దిల్షాదు, మా భగత్ సింగ్ కాలనీ. నేను టిఫిన్ అంగడి పెట్టుకొని టిఫిన్ నాష్టా చేసుకుంటున్నాను. పింఛన్ వస్తుంది, అపార్ట్మెంట్ ఇచ్చారు.
నా పేరు రాణి, నేను భగత్ సింగ్ కాలనీలో ఉంటున్నాను. అమ్మఒడి కూడా మాకు పాపకి నేరుగా మా అకౌంట్లోనే పడుతున్నాయి. పాప విద్యా కానుక అని చెప్పి పాప భవిష్యత్తు ప్రతి ఒక్కటి నా పాపకి మేము కొనిచ్చుకోలేను కూడా జగనన్న మాకు మా పిల్లలకి పంపిస్తున్నాడు. రేషన్ బియ్యం ఇంటికే వచ్చి చేరుతున్నాయి.
నెల్లూరు సిటీ నుంచి ఒక సామాన్యుడు, మీలో ఒకడు ఖలీల్ను నెల్లూరు సిటీ నుంచి అభ్యర్థిగా నిలబెడతా ఉన్నాము. మీ అందరి చల్లని దీవెనలు, చల్లని ఆశీస్సులు అతి సామాన్యమైన ఖలీల్పై గొప్పగా గట్టిగా ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. నేను YSR Congress Party నెల్లూరు నియోజకవర్గ అభ్యర్థి మొహమ్మద్ ఖలీల్ అహ్మద్ మాట్లాడుతున్నాను. అలాగే ఈరోజు విజయసాయిరెడ్డి మన నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వచ్చిన తర్వాత ఆయన సహాయ సహకారాలతో నెల్లూరు సిటీని ఒక IT హబ్గా తయారు చేస్తాం. తప్పకుండా ఉద్యోగ అవకాశాలు ప్రతి ఒక్కరికి నెల్లూరు సిటీలోనే కల్పిస్తాం.
నా పేరు సుహానా, నేను హౌస్ వైఫ్ని. మా ఆయన ఆటో నడుపుతాడు. మాకు అమ్మఒడి వచ్చింది, చేయూత మా అత్తగారికి వచ్చింది, వాహన మిత్ర కూడా మా ఆయనకి వచ్చింది.
నా పేరు పాముల తిరుపతమ్మ, నెల్లూరులో ఉన్నాము. చేయూత వచ్చింది, జగనన్న దయ వల్ల మేమంతా బాగున్నాము. నా భర్తకి పింఛను వస్తుంది, ఈ ఇల్లు కూడా నాకు వచ్చింది అన్న దయ వల్లే.
నా పేరు షేక్ కమాల్, మేము ఉండేది బర్మాషెల్ గుంట. 3000 ఫంక్షన్ ఇస్తున్నాడు. ఆ ఫంక్షన్తో మా ఇల్లు గడుస్తుంది. పింఛను నెల నెలకి మేము సంపాదించి పెట్టినట్టు ఆయన సార్ పంపిస్తున్నాడు మాకు.
మాకు జగనన్న కాలనీ ఇచ్చాడు. మాకు ఇల్లు కూడా సౌకర్యంగా ఉంది, బాగుంది ఇల్లు కూడా. 18,000 చేయూత వేసాడు.
నా పేరు పద్మ, మాది బరమాషాల గుంట. నాకు 3000 పింఛను వస్తుంది. ఆ 3000 రూపాయలు పింఛను పెట్టుకుని మందులు ఇంట్లో అన్నానికి పెట్టుకొని తింటున్నాను. బియ్యం కూడా ఇంటికే వస్తున్నాయి మాకు.
నా పేరు కామాక్షి, మేము ఉండేది నెల్లూరు జిల్లా. టైలరింగ్ చేసే నాకు 10,000 రూపాయలు మిషన్ డబ్బులు పడ్డాయి. అమ్మఒడి వేశాడు. డ్వాక్రాలో నాకు రుణమాఫీలు కావచ్చు, ఆసరా కావచ్చు, ఇట్లాంటివి కూడా నాకు కలిగించాడు. అమ్మఒడి నాకు పడ్డాయి.
మళ్ళా జగన్ గారి ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాను.
ముందున్న ప్రభుత్వం కాడికి ఇప్పుడు ప్రభుత్వమే మేలండి మాకు. జగన్ అన్నే మళ్ళా మాకు కావాలి.
3 ఏళ్ళు తిరిగితే కూడా చంద్రబాబు నాయుడు మాకు స్థలం ఇవ్వలేదు. జగన్ బాబు వచ్చాడు, మాకు అన్నీ చేసాడు.
జగనన్నే గెలవాలా.
చాలా సంవత్సరాల కింద నుంచి నాకు ఏది రాలా. తర్వాత జగన్ అన్న వచ్చిన తర్వాత నాకు పింఛను వచ్చింది.
ఎండలో నుంచి నీళ్ళలోకి వచ్చినంత చల్లగా ఉంది.
జగన్ అన్న వచ్చినాకనే మాకు పింఛన్ వస్తుంది. అంతకుముందు పింఛన్ కూడా రాలే మాకు.
మాకు జగనన్నని మేము గెలిపించుకోవాలి, మా జగనన్నని.
ప్రతి ఒక్కరూ జగనన్నకి తోడుగా ఉండాలని నేను భావిస్తున్నాను.
మేము జగన్ అన్నకే సపోర్ట్ చేస్తున్నాం.
జగనన్న ప్రభుత్వం బాగుంటది.
ఇప్పుడు జగనన్న ప్రభుత్వం బాగుంది.